Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు వచ్చి సడన్గా మా నైబర్స్ అయితే ఇంటికి వచ్చారు. అది కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వచ్చారు. అండ్ వాళ్ళు కూడా ఎక్కడికో బయటికి వెళ్ళాలని హడావిడిగా ఉన్నారు. ఈ మీన్ టైంలో నేను ఆ టిఫిన్ చేయాలి. అండ్ ఫాస్ట్గా క్విక్గా అయిపోయే టిఫిన్ ఏదైనా ఉంది అని అంటే ఆ టమాటా బాత్ అనమాట. నేను టమాటా బాత్ చేస్తున్నాను. And tomato bath recipe fifteen మినిట్స్లో ఈజీగా ఫాస్ట్గా కంప్లీట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు ఏదైనా జ్యూస్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను బీసీ జ్యూస్ అయితే చేస్తాను. బీసీ జ్యూస్ ఏంటనుకుంటున్నారు? Beetroot and carrot juice. అది కూడా నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేసేద్దామా? Let get started in the video. And మన టమాటా బాత్కి కోసం నేను మూడు మిర్చి తీసుకున్నాను, రెండు టమాటా తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను. అండ్ సన్నగా ఇలా కట్ చేసేసుకున్నాను మొత్తం కూడా. అండ్ వీటిలోకి జీడిపప్పు కూడా తీసుకుంటున్నాను. జీడిపప్పుని హాఫ్ హాఫ్గా కట్ చేసేసుకొని జీడిపప్పు కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు అనేవి కూడా వేసుకోవాలి. బాండీలు హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అండ్ నేను పెద్ద గ్లాస్ వన్ గ్లాస్ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ అంత అయితే వేసాను. అండ్ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనిచ్చేసేసి పల్లీలు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్లీలు వేసుకోవాలి. అండ్ పల్లీలు కొంచెం వేగాక ఇలా తిరగమాత గింజలు అన్నీ కూడా వేసేసుకోవాలి. తిరగమాత గింజలతో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. అండ్ క్విక్ టిఫిన్ ఏదైనా ఉందంటే ఇదేనే చెప్పచ్చు, టమాటా బాత్. అండ్ టమోటాస్, ఆనియన్స్, మిర్చి అన్నీ కూడా నేను వేస్తున్నాను. అండ్ అంటే సడన్గా రావడంతో నాకు సడన్గా ఏం చేయాలన్నది తెలియలేదు. సడన్గా నా దగ్గర ఇడ్లీ పిండి, దోశ పిండి ఏం లేదు. పూరి అయితే టైం టేకెన్. అండ్ వాళ్ళ దగ్గర కూడా అంత టైం లేదన్నారు. ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని ఎక్కడికో వెళ్ళాలి అని ప్లాన్లో ఉన్నారు. సో నేనైతే ఇది ఫాస్ట్గా అయిపోతుందని నేను ఇది చేశాను. అండ్ చేస్తూ కూడా మన ఫ్రెండ్స్కి కూడా ఇది వీడియో షేర్ చేస్తే వాళ్ళు కూడా హెల్ప్ అవుతుందని చెప్పి నేను వీడియో అయితే తీశాను. అండ్ జీడిపప్పు వేసేసాను. ఇలా నీట్గా కూడా ఇది కాసేపు ఉడకనివ్వాలి. అండ్ దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ప్లస్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ వచ్చి నేను చెప్పాను కదా, యాజ్ పర్ టేస్ట్, టేస్ట్ కొద్ది కొందరు ఎక్కువ సాల్ట్ తింటారు, కొందరు తక్కువ తింటారు. యాజ్ పర్ సాల్ట్ వేసుకో, యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా యాడ్ చేశాను. త్రీ టేబుల్ స్పూన్స్, అంటే పెద్ద స్పూన్ కాదు, చిన్న spoon. So three spoons add చేసుకున్నాను. అండ్ ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి, ఉడకనివ్వాలి ఆయిల్లో. అండ్ బాగా ఉడకనిస్తేనే ఏంటంటే ఆ పచ్చి వాసన అనేది పోతుందనమాట. అండ్ ఏంటంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు పోయాలి. సుజీ రవ్వ ఒక గ్లాస్కి అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అయితే పోయాలి, గట్టిగా కావాలి. లేదు బాగా లూ కొంచెం నీళ్ళ నీళ్ళగా కావాలి, జావలాగా కావాలనుకుంటే ఫోర్ గ్లాసెస్ పోసుకోవాలి. గట్టిగా కావాలనుకుంటే ఇలా పోసుకోవాలి, బాగా ఉడకాలి కాబట్టి. అండ్ ఇప్పుడు వాటర్ పోసాక మనం కాసేపు ఉడకనివ్వాలి అదంతా కూడా. ఏదైతే మనం చేసామో కొంచెం ఉడకనిచ్చాక మనం సుజీ రవ్వ, సుజీ రవ్వ అంటే తెలుసు కదా, సన్న రవ్వ, సన్న రవ్వ బొంబాయి రవ్వ అని కూడా అంటారు. బొంబాయి రవ్వని మనం ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న వెంటనే కూడా మనము దాన్ని తిప్పాలన్నమాట, లేదంటే గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా కట్టిపోతుంది అనమాట హీట్ మీద. సో వెంటనే మనం మిక్స్ చేయాలి. అండ్ ఉడికినంతసేపు కూడా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే గడ్డ కట్టిపోతుంది అండ్ గడ్డలు గడ్డలుగా ఉంటుంది అండ్ ఉడకదు, సరిగా ఉడకదు. సో సుజీ రవ్వ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొద్దిసేపే మిక్స్ చేసుకుంటూ ఉన్నాడంటే చేసినంతసేపు కాదు, కొద్దిసేపు ఇలా మిక్స్ చేసేసి ఉడకనివ్వాలి. ఫుల్ వాటర్లోకి డిప్ అయ్యేలాగా రవ్వ అంతా కూడా, ఆ రవ్వ లోపల ఉన్న టమోటా అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మనము కలపాలి. చూడండి ఇలాగా. అండ్ మీలో ఎంతమందికి టమోటా బాత్ ఇష్టమో అన్నది నాకు చెప్పండి. అండ్ ఫుల్గా గీతో కూడా చేసుకోవచ్చు. అండ్ నేను ఫుల్గా గీతో చేయలేదు, ఆయిల్తో చేశాను. అండ్ లాస్ట్ ఫినిషింగ్ అయితే గీ ఇస్తాను. అండ్ ఇలాగ చూడండి. అండ్ ఆల్మోస్ట్ విడి ఉడికినట్టే అనమాట. అండ్ పిల్లలకి బాక్స్లో కూడా ఈజీగా ఫాస్ట్గా చేసేయచ్చు. అండ్ ఇదేంటంటే వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. అండ్ చల్లారితే మళ్ళీ బాగుండదు అనమాట. వేడి మీదే బాగుంటుంది ఉప్మా తినడానికి. అండ్ చాలా పెళ్ళిళ్ళకి వాటికి చూసామంటే బల్క్ చాలా మందికి చెయ్యాలి అంటే ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఉప్మా, పొంగల్ ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. అంటే ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఇదైతే ఎక్కువ ఈజీగా అవుతుంది, ఎక్కువ మందికి సర్వ్ చేయొచ్చు అన్న దాంట్లో ఉప్మానే ప్రిఫర్ చేస్తారు. ఉప్మాలోకి వచ్చి పల్లీల చట్నీ అద్దిరిపోద్ది అనమాట, అదిరిపోయే టేస్ట్ వస్తుంది. చూసారు కదా. అండ్ వాటర్ అంతా కూడా ఇనికిపోయాయి అండ్ రవ్వ అంతా కూడా ఉడికిపోయింది. ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. చూసారా, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. అండ్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయి కుక్ అయిపోయింది అనమాట. అండ్ దీంట్లోకి ఏంటంటే సాంబార్ కూడా బాగుంటుంది. కొంతమంది సాంబార్ కూడా వేసుకుంటారు అండ్ కొంతమంది పల్లీల చట్నీ వేసుకుంటారు. నేనైతే చక్కెరతో తింటాను. చక్కెరతో తింటే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. అండ్ ఇలా విడిగా బాండీలో ఉంటే ఏంటంటే చల్లారిపోతుందని చెప్పి నేను ఇలా హాట్ బాక్స్లోకి తీస్తున్నాను.
హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఏంటంటే ఒక అరగంట తర్వాత, వన్ అవర్ తర్వాత, టూ అవర్స్ తర్వాత కూడా కొంచెం వేడిగా ఉంటుంది అని చెప్పేసి నేను హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. అండ్ హాట్ బాక్స్లో పెట్టాక దీని మీద నేను ఇప్పుడు గీ అయితే వేస్తున్నాను. అంటే ఫస్ట్ గీతో చేయలేదు, ఇప్పుడు గీ వేసేసేసేసి నేను మూత పెట్టేసేసానంటే అదంతా కూడా బాగా ఆ వేడికి కొంచెం పీల్చుకుంటుంది. అండ్ సర్వ్ చేసేటప్పుడు మిక్స్ చేసి సర్వ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ నేను చెప్పాను కదా B C juice, beetroot and carrot juice. Beetroot and carrot జ్యూస్కి నేను ఒక క్యారెట్ ఒక బీట్రూట్ తీసుకున్నాను. And small tea glasses four నలుగురికి వస్తాయి అన్నమాట ఈ ఈ రెండు తీసుకుంటే మనము. అండ్ చూసారు కదా, ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకోండి. అండ్ దీంట్లో యాపిల్ కూడా యూజ్ చేయొచ్చు అండి. యాపిల్ యూజ్ చేస్తే అంటే ఏబీసీ జ్యూస్ అంటారు దాన్ని. ఏబీసీ జ్యూస్ కూడా చాలా మంచిదనమాట హెల్త్కి, మీరు అది కూడా ట్రై చేయొచ్చు. అండ్ నేను వచ్చి ప్రస్తుతానికి బీసీ జ్యూస్ అయితే చేస్తున్నాను. అండ్ దీన్నంతా కూడా మనము ఉడకబెట్టుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే యాదరాసన అంటారు కదా, పచ్చివాసన పచ్చివాసన రాకుండా ఉండాలి అంటే ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే పచ్చి జ్యూస్ తాగను, ఇలా ఉడకబెట్టుకునే చేస్తాను. సో నా స్టైల్లో నేనైతే చూపిస్తున్నాను. అండ్ చూసారు కదా, నేను ఒక స్మాల్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. అండ్ దీన్ని ఉడకనిద్దాం. ఈలోపు ఇంకొక బౌల్లోకి నేను గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అండ్ వాటర్ తీసుకొని ఇలాచీ వేసుకున్నాను, రెండు ఇలాచీ. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట, ఆ జ్యూస్లో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ బాదం అండ్ కాజు తీసుకున్నాను, నానబెట్టుకోవాలి అవి. అవి ఉడికేలోపు ఇవి నానిపోతాయి. అండ్ చూసారు కదా, ఇలా బాగా బాగా ఉడకనివ్వక్కర్లేదు, కొంచెం ఉడకనివ్వండి, మరీ మెత్త మెత్తగా అయిపోక్కర్లేదు. చూసారు కదా, ఉడికి చల్లారిపోయింది. అండ్ ఉడకనిచ్చి చల్లార్చాకే మిక్సీ పట్టండి, లేదంటే ఏంటంటే మిక్సీ పేలుతుంది ఒక్కొక్కసారి. సో ఉడకనిచ్చి చల్లార్చాక పట్టాలి. నేను దీంట్లో టూ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను, స్వీట్నెస్ కోసం కొంచెం. ఆల్రెడీ బీట్రూట్ క్యారెట్ స్వీట్గానే ఉంటుంది, కొంచెం మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అందుకని. అండ్ నేను వచ్చి జీడిపప్పు, ఇలాచి అండ్ బాదం పప్పు నానబెట్టినవి ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను దీంట్లో. అండ్ బాదం పప్పుకి నేను తొక్కు తీయట్లేదు, డైరెక్ట్గా వేస్తాను. బాదం పప్పు నానబెట్టాక తొక్కు తీయకుండా తింటే చాలా బలం అంటారు, సో నేను అలానే వేస్తున్నాను. చూసారు కదా. అండ్ మొత్తం కూడా నేను ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. అండ్ చూసారు కదా, ఇలా గ్రైండ్ పేస్ట్ లాగా అయింది కదా. దీంట్లో ఇప్పుడు నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మిల్క్ యాడ్ చేసి ఒక్క రౌండ్, జస్ట్ ఒక్క రౌండే తిప్పాలి, మరీ ఎక్కువ రౌండ్స్ తిప్పొద్దు. ముందుగానే గ్రైండ్ పేస్ట్లా చేసుకుని తర్వాత ఇలాగా పాలు పోసి తిప్పండి. ఎక్కువ పాలు తిప్పితే ఏంటంటే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ చూసారు కదా, ఇప్పుడు నేనైతే తేరు పట్టేసేసాను. అండ్ బీసీ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఫిల్టర్ పట్టాక నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని నేను ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేశాను. తర్వాత నేను సర్వ్ చేస్తున్నాను. చూడండి, కలర్ అయితే అదిరిపోయే కలర్ వస్తుంది అనమాట బీసీ జ్యూస్కి. అండ్ ఫోర్ గ్లాసెస్ అయితే మాత్రం రెడీ అయిపోయాయి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉన్నది అనేది నాకు చెప్పండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. Keep watching my vlogs and subscribe to the channel and bell icon మీద క్లిక్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.